త్రిమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం కర్కాటక రాశి వారు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుష్యమీ నక్షత్రం మరియు ఆశ్లేష నక్షత్రం వారికి కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు వీరికి సంవత్సరము ఉన్న విషయం ఏమంటే అష్టమ శని తొలగిపోతుంది ఫస్ట్ శని అష్టమ భాగ్యరాశులు ఎందుకు సంచరించడం వల్ల అనుకూలుగా ఉంటున్నాడు ఆ యొక్క తొలగిపోతున్నాడు మిక్కిలి శ్రమకరమైనటువంటి కాలం నుండి బయటపడి అద్భుతమైనటువంటి కార్యానికి వచ్చేస్తున్నారు ప్రమాదాలు నుండి చిన్న చిన్న ప్రమాదాలు వచ్చే ఉన్నాయి గౌరవ హాని కలిగే అవకాశాలు అవకాశాలున్నాయి జాగ్రత్త పడండి మనోవ్యాకరులత కళత్రపుత్ర మూలంగా చిన్న చిన్న నష్టాలు వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది చెప్పడం జరుగుతుంది ధన వ్యయం మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా చెప్పొచ్చు ఈ కర్కాటక రాశి వారికి ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి యొక్క పర్మిషన్స్ కానీ కన్స్ట్రక్షన్ పర్మిషన్ కానీ మీ వ్యాపారానికి సంబంధించిన పేపర్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ మీరు ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి లోన్స్ ఫినాన్షియల్గా మీకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి అద్భుతమైనటువంటి సమయంగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది ప్రత్యేకించి స్త్రీలకు ఉద్యోగం చేసే స్థానంలో కానీ లేదా ఎంటర్ప్రినర్గా అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి విద్యార్థులకి విదేశీయ విద్య చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది పశుపఖ్యాదులకి చాలా అద్భుతమంటూ ఉంటుంది ఇప్పటి వరకు పొందినటువంటి అపనిందలు అన్నీ తొలగిపోయి జయంగా ఉంటారు కాస్త అష్టమరాహు అయినందున అకారణ కలహాలు మాత్రం వచ్చే అవకాశాలు ఉన్నాయి అపనిందలు కూడా చేసే అవకాశాలు బాగా ఉన్నాయి కీటకముల ద్వారా కుక్క కానీ లేదా పిల్లి కానీ లేదా దేనిమైనా కీటకం ద్వారా పాముదారు ఇలాంటి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇది ఒకటి చెప్పడం జరుగుతుంది నక్షత్ర పరంగా సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళ నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మతారయందు శని సంబంధ సంవత్సరారంభం కార్తీక బహుళం వరకు జన్మతార ఎందు రాహు సంచరిస్తున్నారు పుష్యమి వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు జన్మతారయందు శని సంచారం ఆశ్లేష వారికి మార్గశ్రీ శుక్లం నుండి సంవత్సరం వరకు నైదని తారమందు రాహు సంచరిస్తున్నారు కావున జాగ్రత్త అవసరం మొత్తం మీద మీరు అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పచ్చు ఆదిత్య హృదయాన్ని ఆదివారం ఆదివారం పారాయణం చేయండి చాలా మంచిగా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని పొందే అవకాశాలు చాలా ఉన్నాయి నక్షత్రపరంగా పునర్వసు వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మతార ఏందు శని సంవత్సర ఆరం నుండి కార్తీక బహుళం వరకు జన్మతారయందు రాహు సంచరించడం పుష్యమి వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు జన్మతారయందు శని సంచరిస్తున్నారు ఆశ్లేష వారికి మార్గశరీ శుక్లం నుండి సంవత్సరాంతం వరకు నైదన రాహు సంచరిస్తున్నాం కావున అద్భుతమైనటువంటి సమయంగా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఇయర్ జాక్పాట్ ఇయర్గా కూడా చెప్పడం జరుగుతుంది మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే మీకు ఇష్టదైవం కులదైవాన్ని ప్రార్థన చేసుకోవాలి చక్కగా నవగ్రహ ఆరాధన చేయండి ఎందుకంటే అష్టమ సన్ని కూడా తొలగిపోయింది మిగతా గ్రహాలన్నీ అనుకూలంచడానికి నవగ్రహ ఆరాధన ఒక్కసారి చేసుకోండి వీలుంటే నవగ్రహ హోమం ఒక్కసారి జరుపుకోండి మీ నక్షత్రం రోజు పక్కన ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి ఒకసారి దర్శనం చేసుకోండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ప్రత్యేకించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఎవరికంటే పోలీస్ శాఖ డిఫెన్స్ వాళ్ళు తర్వాత ఫైర్ శాఖ వీళ్ళకందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరంగా దీన్ని చెప్పడం జరుగుతుంది మీరు చాలా కేర్ తీసుకోవాల్సినటువంటి సంవత్సరం ఇది మీ వయసు ఎంత ఉందో అన్ని దీపం వెలిగించండి మీ లక్కీ నంబర్ అని తీసుకుంటే ఐదు మరియు ఏడుగా చెప్పడం జరుగుతుంది చందనం కలర్ ఊదా కలర్ మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండటానికి అతి శక్తివంతమైనటువంటి మాలను ధరించండి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి వస్తువు ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి మీరు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని సదా సర్వకాల సర్వావస్థల మీకోసం మీ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోణ తిరుపతిలో ఉంటుంది రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఒక్కసారి పుట్టినందుకు ఒక్కసారైనా అందులో అడుగు పెట్టండి అందులో ఇరవై ఏడు నక్షత్రాలను కూడా ప్రతిష్ట చేయబోతున్నాం త్వరలో మీరు వచ్చి దర్శనం చేసుకోండి మీ యొక్క దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండండి వందే మాతరం వందే మాతరం వందే మాతరం శరణమయ్యప్ప